ఈ గంధపు చెక్క, అదేవిధంగా చెక్కతోటి చేసినటువంటి రోలు, చిన్న రోలు, బుడ్డి రోలు. ఎక్కడ తీసుకున్నానంటే చండికాదేవి దగ్గర తీసుకున్నాను. ఇది చండీమాత కొండ మీద తీసుకున్నాను. ఈ గంధపు చెక్క వచ్చి ఒక్కొక్క దేవస్థానం దగ్గర ఒక్కోటి గుర్తుగా తీసుకున్నాను అనమాట. చండికాదేవి దగ్గర గంధపు చెక్క తీసుకున్నాను. ఇది వచ్చి మానసాదేవి దగ్గర తీసుకున్నాను. ఇందాక బై మిస్టేక్ చెప్పాను. ఒక్కొక్కటి గుర్తుగా ఉండాలని అలా తీసుకున్నాను అనమాట. కనిపిస్తున్న ఇవన్నీ కూడా కాశీలో తీసుకున్నటువంటివే. ఈ దీపపు కుందులు, అలాగే గంగాజలం పాత్రలు, ఇవైతే మాత్రం రామ్ పరివార్ వచ్చి మేము అయోధ్యలో తీసుకున్నాం రామ్ పరివారు. బాగుందా అండి రామ్ పరివారు? రామ్ పరివార్ కోసం లైక్ వేసుకోండి. అలాగే అదే చేత్తో సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ క్లిక్ చేసేయండి. మేము చేసే మంచి మంచి వీడియోలు మీకు వచ్చేస్తాయి. కూడా బొమ్మ కూడా ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పి ఆవు దూడ బొమ్మ కూడా తీసుకున్నాము. కాశీ వెళ్ళి అన్నపూర్ణాదేవిని తేకపోతే ఎలాగా? చూసారా, పంచలోహాలతో చేసినటువంటి అన్నపూర్ణాదేవిని కూడా తీసుకున్నాను అనమాట. శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా తీసుకున్నాము. చూడండి, అమ్మవారు చిరునవ్వుతో మందహాసంతో.